అస్మద్గురుభ్యో నమః. ఆగస్టు 31వ తేదీ శనివారం నాడు అత్యద్భుతమైనటువంటి రోజు. ఎందుకంటే ఆ రోజు శనిత్రయోదశి, పుష్యమీ నక్షత్రము, శ్రావణమాసము, శనివారం, ఇన్ని రకాలుగా కలిసి ఉన్నటువంటి రోజు. ఎందుచేతనంటే అమావాస్య ముందు వచ్చేటటువంటి త్రయోదశి చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది, పట్టెక్కువ ఉంటుందంటారనమాట. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా కనీసంలో కనీసం ఈరోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి శ్లోకాన్ని మీకు తోచినన్నిసార్లు చదువుకోండి. అలాగే మంత్రం కూడా చెప్తాను, ఆ మంత్రాన్ని కూడా వీలైనన్నిసార్లు చదువుకోండి. ముఖ్యంగా చెయ్యవలసిన పని అయితే ఒకటి ఉంది. ఏంటంటే అది ఆ రోజు పేదవాళ్ళని, ముసలి వాళ్ళని మీరు ఆదరించడం చాలా మంచిది. ఆదరించడం అంటే ఆకలిగా ఉన్నటువంటి ఒక్క పేదవాళ్ళకి ఎవరికైనా సరే కడుపు నిండా అన్నం పెట్టండి. మీరు మంచినీళ్ళు ఇవ్వండి, విస్తరాకు ఇవ్వండి. మనం మామూలుగా చూడండి, అన్నం ఇంట్లో అయినా వండి పెట్టచ్చు. ఇంట్లో వండడానికి అవకాశం లేని వాళ్ళు హోటల్స్లో మనకి ప్యాకెట్ అడుగుతారు, కూర, పప్పు, చారు ఇలా ఒక ప్యాకెట్ ఇవ్వండి అంటే ఇంత డబ్బు అని చెప్పి తీసుకుని వాళ్ళు ఇస్తారు. మీ అవకాశాన్ని బట్టి కనీసం ఒక్కరికైనా, ఇద్దరికైనా పెట్టచ్చు, ముగ్గురికైనా పెట్టచ్చు. కానీ శని భగవానుని సంకల్పంతో ఆయన తృప్తి కోసం ఇవాళ ఈ పని చేస్తున్నాను అని సంకల్పం చెప్పుకొని మీకు వచ్చినటువంటి భాషలో, సంస్కృతంలోనే చెప్పాలి, పద్య రూపంగా చెప్పాలి అని ఏమీ లేదు, చెప్పుకొని ఒక్కళ్ళకి అన్నం పెట్టండి. అన్నం పెట్టేటప్పుడు ప్యాకెట్ ఇచ్చేయకుండా విస్తరాకు, అలాగే మంచినీళ్ళు, పెరుగుతో సహా, పెరుగో మజ్జిగో మీ స్తోమతను అనుసరించి, పెరుగైతే మరీ మంచిది, అన్నం పెట్టండి. అలాగే ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి శ్లోకాన్ని 3 సార్లు చదువుకోండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అన్న శ్లోకాన్ని కనీసంలో కనీసం 3 సార్లు, 5 సార్లు, 9 సార్లు చదువుకోండి. లేదంటే మేము ఇంకా ఏదైనా చదువుతాం చెప్పండి అంటే దశరథ కృత శని స్తోత్రం అని చెప్పి ఉంటుంది, అది నేను కింద లింక్ ఇస్తాను, ఒకసారి ఆ స్తోత్రాన్ని చదువుకోండి. ఇంకా మాకు అంత స్తోత్రాలు చదివే ఇది లేదండి అంటే ఓం శం శనేశ్వరాయ నమః అన్న నామ మంత్రాన్ని మీరు పదే పదే చాంటింగ్ చేసుకోండి. ఓం శం శనైశ్చరాయ నమః. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా చేయవలసిన పని ఏంటంటే శ్రావణమాసం, శనివారం, పుష్యమీ నక్షత్రం, త్రయోదశి, ఈ 4 కలిసి వచ్చినటువంటి అపూర్వమైనటువంటి రోజును వృధాగా పోనివ్వకుండా చేతనైనంత పేదలకు, సాయం చేసే పని పెట్టుకోండి. కనీసం ఒక్కళ్ళకైనా, అంత సాయం చేయలేకపోతే కనీసం ఒక్కళ్ళకి భోజనం పెట్టగలం కదా. వీలైతే ఆ రోజు ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. ఉల్లి వెల్లుల్లి తినకండి. మద్యము మాంసం జోలికి అసలే పోవద్దు. కొంచెం నియమంగా ఉండే తలారా స్నానం చేసి వీలైతే నల్ల బట్టలు కట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ శనేశ్వరుని సంకల్పం చెప్పుకొని ఒక్కళ్ళకి అంటే ఒక్కళ్ళకి కనీసం అన్నం పెట్టండి కడుపు నిండా. శనేశ్వరుడు సంతృప్తి చెందుతాడు. జాతకంలో ఏ దోషాలైనా అన్నీ పోతాయి. అంతేకాదు, ఏదైనా పనులు ఆగిపోతే గనక ఆటంకాలు పోయి అవి కూడా శనేశ్వరుని కృప వల్ల దిగ్విజయంగా సాగుతాయి అన్నమాట. కాబట్టి ఒక్క పని చేయండి. అలాగే మన ఇంటి ఇలవేలిపోయినటువంటి వెంకటేశ్వర స్వామి వారిని కూడా కొలవడం మర్చిపోవద్దు. అలాగే వీలుంటే హనుమాన్ చాలీసాను కూడా చదువుకోండి వచ్చిన వాళ్ళు. లోకా సమస్త సుఖినోభవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.